అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు నవ్య కవితా పితామహునిగా పేరు పొందిన శ్రీ రాయప్రోలు సుబ్బారావు గారి గురించి వికీపీడియాలో దొరికిన నాకు సమాచారాన్ని నేను మీకు వినిపిస్తున్నాను. నేను ఒక ఆయన పాడిన పాట స్త్రీలు పొంగిన జీవగడ్డయ్యన్న పాట నేను పాడి పెట్టాను నా ఛానల్లోను. ఇప్పుడు ఆయన గురించిన సమాచారం వికీపీడియాలో దొరికింది నాకు. ఇంతటి గొప్ప మహానుభావుల యొక్క జీవిత చరిత్ర తెలుసుకోవటం అంటే మనం ఎంతో అదృష్టవంతులం కదా. ఎంతటి గొప్ప తెలుగు గడ్డ మీద పుట్టామో, ఇంతమంది మహానుభావులు పుట్టిన తెలుగు గడ్డ. అందుకని మనం చాలా గర్వంతో వారందరికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా కూడాను మనం ఉండాలి ఎప్పుడు అని అనిపిస్తుంది. ఇది నా భావన. ఇప్పుడు ఆయనకి కృతజ్ఞతల కృతజ్ఞతలుగాను నివాళులుగాను కూడా నేను భావించి ఇప్పుడు ఆయన పాటలు, ఆయన చరిత్ర కూడాను నేను సేకరిస్తున్నాను. ఇది ఇప్పుడు నేను ఈ వ్యాసం సుబ్బా రాయప్రోలు సుబ్బారావు గారు గురించిన వ్యాసం నేను చదివి వినిపిస్తున్నాను. రాయప్రోలు సుబ్బారావు గారు భారతీయ రచయిత. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, అంటే ఆయన పుట్టింది పద్ సారీ పద్దెనిమిది వందల తొంభై రెండు ఎయిటీన్ నైంటీ టూ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫోర్, అంటే నియర్లీ తొంభై రెండేళ్ళు ఆయన ఉన్నట్టు, అంతే కదా. చాలా గొప్ప వ్యక్తి. నవ్య కవితా పితామహునిగా పేరు పొందిన రాయప్రోలు సుబ్బారావు గారు మార్చి పదిహేను పద్దెనిమిది వందల తొంభై రెండు మార్చి పదిహేడు పద్దెనిమిది వందల తొంభై రెండులో పుట్టి జూన్ ముప్పై పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన పరమపదించారనమాట. శ్రీ రాయప్రోలు సుబ్బారావు గారు తెలుగులో భావ కవిత్వానికి ఆద్యులు. ఆయనే మొదట. ఈయన పంతొమ్మిది వందల పదమూడులో వ్రాసిన తృణకంకణముతో తెలుగు కవిత్వములో నూతన శకము ఆరంభమైందని అంటారు. ఇందులో ఈయన అమలిన శృంగార తత్వాన్ని ఆవిష్కరించాడు. ప్రేమ పెళ్లికి దారి తీయని యువతీ యువకులు స్నేహితులుగా మిగిలిపోవటానికి నిర్ణయించుకున్న ఇతివృత్తముతో ఖండకావ్య ప్రక్రియకు అంకురార్పణ చేశారు శ్రీ రాయప్రోలు సుబ్బారావు గారు. ఆయన ఫోటో అన్నీ కూడా మీకు నేను చూపిస్తున్నాను, వికీపీడియాలో దొరికింది. శ్రీ రాయప్రోలు సుబ్బారావు గారు. ఈయన రాయప్రోలు సుబ్బారావు గారికి శతకోటి ధన్యవాద నమస్కారాలు, నా నివాళులు అర్పిస్తూ మీకు నేను ఈ చిత్రపటం చూపిస్తున్నాను.
శ్రీ రాయప్రోలు సుబ్బారావు గారు జననం పద్దెనిమిది వందల తొంభై రెండు మార్చి పదమూడు, బాపట్ల బాపట్ల గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, భారతదేశం. మరణం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు జూన్ ముప్పై. సాహిత్య ప్రక్రియ: కవి, అనువాదకుడు, రచయిత. కళాకారుని ఊహలు, భావాలు, సృజనాత్మకతకు ప్రాధాన్యమిచ్చే కళారూపం భావుకత. పద్దెనిమిది వందల పద్దెనిమిదవ శతాబ్దంలో జర్మనీ, ఫ్రాన్సు దేశాల్లో వికసించిన ఈ కళా ప్రక్రియ చిత్రకారుల ఈ కళా ప్రక్రియ చిత్రకారులను, రచయితలను, శిల్పులను, కవులను గాఢంగా ప్రభావితం చేసింది. పాశ్చాత్య దేశాల్లో పరిమళించిన ఈ భావుకతను రాయప్రోలు వారు తెలుగులో విరజిమ్మారు. సంస్కృత రచనలపై అతిగా ఆధారపడిన తెలుగు కవిత్వాన్ని స్వతంత్ర రచనల వైపు మళ్లించారు. అయితే రాయప్రోలుది గుడ్డి అనుకరణ కాదు. తెలుగు సంస్కృత భాషా పటిమను ఆయన విడనాడలేదు. మన సమాజానికి అనుగుణంగా భావుకతనల్లి తెలుగు కవితకు కొత్త సొగసులు అద్దారు. రాయప్రోలు గొప్ప జాతీయవాది, తెలుగు జాతి అభిమాని. ఆయన దేశభక్తి గేయాలు ఎంతో ఉత్తేజకరంగా ఉంటాయి. వ్యక్తిగతంగా మాత్రం కవిత్వంలో వ్రాసిన దేశభక్తికి ఫక్తు వ్యతిరేకంగా వ్యవహరించారన్న ఆరోపణలు కూడా ఎదుర్కొన్న వ్యక్తి రాయప్రోలు వారు. రాయప్రోలు సుబ్బారావు మొదటి చూపులోనే చూపర్లను ఆకట్టుకుంటారని ప్రతీతి. తమ బెట్టుతో, బెంకంతో, టీవీతో, పల్లెవాటల వయ్యారంతో, చెక్కు చెదరని క్రాఫింగ్తో నిండుగా ఉండేవారు. అయితే ఒక పక్క కవిత్వంలో మన వంటి ధీరులు ఇంకెందునూ లేరని, ఏ దేశమేగినా ఎందు జాతి ఏ దేశమేగినా జాతి గౌరవం నిలపాలని వ్రాస్తూనే, మరొక ప్రక్క తెలంగాణలో ప్రజలు రాజ్యంతో వీరోచితంగా పోరాడుతుండగా నైజాం రాజ్యాన్ని పొగుడుతూ రగడ రచించారన్న పేరు మూటకట్టుకున్నారు. వారిని గురించి రాస్తూ ఆంధ్రపత్రికలో సాహిత్యంలో కట్టలు తెంచుకుని మరవపారిన వీరి దేశభక్తి నిత్య జీవితాన్ని ముట్టనైనా ముట్టలేదు. అవమానమేలరా అనుమానమేలా భరతపుత్రుండ భరతపుత్రుడనంచు భక్తితో పలుక అని ప్రశ్నించి కంకణ విసర్జనకిది కాలమగునే అని హెచ్చరించిన వీరు జాతీయోద్యమం ముమ్మరమై నిజాం నవాబు తప్తు పునాకులు పునాదులు జాతీయోద్యమం ముమ్మరమై నిజాం నవాబు తక్ తక్తు పునాదులు ఊగిసలాడే వేళకు దీక్షా కంకణం తృణకంకణంలాగా విదిల్చి వేశారు. వీరి వీరు పదవికి పలుకులకి తగినంత తగినంతగా ప్రజాహితమేమీ చేయలేదనే ప్రవాదము ఉందని వ్రాశారు.
ఉదాహరణలు: ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమని ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఇంకొక పాట, స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. ఇప్పుడు నేను ఈ పాటే పాడి నా ఛానల్లో పెట్టుకున్నాను. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. వేద శాఖలు పెరిగనిచ్చట ఆది కావ్యం వందెనిచ్చట. ఇది ఇదే నేను పాట పెట్టాను. ఇంట్రెస్టెడ్ పర్సన్స్, ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా వినండి. అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు. ఓరుగల్లున రాజవీర లాంఛనముగా పలు శస్త్రశాలలు నిలుపునాడు. విద్యానగర రాజవీధుల గవితకు పెండ్లి పందిళ్లు కప్పించునాడు. పొట్నూరికి సమీపమున ఆంధ్ర సామ్రాజ్య దిగ్జ దిగ్జయ స్తంభమెత్తించునాడు. ఆంధ్ర సంతతికే మహితాభిమాన దివ్య దీక్షా సుఖస్ఫూర్తి తీవరించి నా మహాదేశమర్ధించి ఆంధ్రులారా చల్లుడాంధ్రలోకమున అక్షతలు నేడు. ఇవన్నీ ఆయన కవిత కవితలు అన్నమాట.